నమస్తే, నేను మీ సతీష్. అవతల వాళ్ళ మంచితనాన్ని, వాళ్ళ సహనాన్ని కూడా చేతగానితనంగా భావించి పనికి మాలినటువంటి మాటలతోటి పేట్రేగిపోయేటువంటి పనికి మాలిన వ్యక్తుల్ని కట్టడి చేయాలి, అదుపులో పెట్టాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉంటుంది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమి ప్రభుత్వానికి కూడా అలాంటి ఆవశ్యకతే ఏర్పడతా ఉంది. మరి ఎవరి నుంచి ఏ విషయంలో అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, ఇదిగో పనికి మాలిన మాటలు మాట్లాడుతూ పేట్రేగిపోయేటువంటి ఇలాంటి పేర్ని నాని లాంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా కట్టడి చేయాల్సినటువంటి ఆవశ్యకత అయితే కనిపిస్తుంది. కారణం ఏమిటి అంటే, అసలు పేర్ని నాని గురించి ముందుగా చెప్పుకుంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తొలి రోజుల్లో సైలెంట్ అయిపోయాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఏదైతే గనక పీడిఎస్ బియ్యానికి సంబంధించి ఆయన రేషన్ బియ్యానికి సంబంధించినటువంటి ఆయన గోడౌన్లు, అందులో జరిగినటువంటి అవకతవకలు, మరి ఆ గోడౌన్లన్నీ కూడా తన భార్య పేరిటే ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే ఒక కేసు నమోదు కాబోతా ఉంది అన్నటువంటి సమయంలో ఎక్కడికో పారిపోయాడు. ఎప్పుడూ పనికిమాలిన మాటలు మాట్లాడేటువంటి ఇదే పేర్ని నాని గారు ఆ రోజున పారిపోయాడు. భార్యను తీసుకుని ఎక్కడో కలుగులో దాక్కున్నటువంటి ఎలకలాగా ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు, ఏమైపోయాడో తెలియదు, పరారైపోయినటువంటి పరిస్థితి. ఎప్పుడు చూసినా బీరాలు పలుకుతా ఉంటారు, ఏయ్ నన్ను మించినోడు లేడు, నేనేది మాట్లాడినా కరెక్టే, లేదంటే కనుక నన్ను ఎవరేం చేస్తారు అని చెప్పి పెద్దగా గంభీరాలు బీరాలు పలికేటువంటి వ్యక్తి ఒక్కసారిగా కేసు నమోదవుతుంది, ఇక అరెస్ట్ చేస్తారు అనేటప్పటికి భార్యను తీసుకుని పరారైపోయినటువంటి పరిస్థితి. ఇక ఆ తర్వాత ఆయనకి ఊరట లభించిందో లేదంటే కనుక ప్రభుత్వం, ఆయనే ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పాడు, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళల జోలికి వెళ్ళొద్దు, ఆడవాళ్ల జోలికి వెళ్ళొద్దు, వాళ్ళని అరెస్టు చేయొద్దు అని చెప్పి పేర్ని నాని గారి సతీమణి విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఉదాసీనంగా వ్యవహరించారు, ఆయన హుందాగా వ్యవహరించారు అని చెప్పేసి అని ఆయనే చెప్పుకొచ్చాడు. ఆ భరోసా అంటే ఆ రక్షణ మనకుందిలే, మనకి ఇంకా అరెస్టు చెయ్యర్లే అనేటువంటి అంశం ఆ ఉప్పు అందిందో లేదో వెంటనే బయటకు వచ్చాడు. ఇక ఆ తర్వాత నుంచి చూస్తా ఉంటే ఎక్కడికక్కడ పేట్రేగిపోతున్నాడు. రోజు రోజుకి మితిమీరి పనికి మాలిన మాటలతోటి పేట్రేగిపోతున్నటువంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం. మొన్న మధ్య చూసాం మనం, రప్ప రప్ప అంటే తప్పే ఉంది, చీకట్లో కన్ను కొడితే మీరెళ్ళి కానిచ్చేసి వచ్చేయాలి, మరుసటి రోజు పొద్దున్నే వెళ్ళి అయ్యో ఏమైంది అని చెప్పి పరామర్శించాలి అని చెప్పి రెచ్చగొట్టేటువంటి ధోరణి. ఇంకోవైపున ప్రభుత్వం పైన ఏ అంశం కనిపించినా కూడా దాన్ని కేవలం విమర్శలు చేయడానికే మనం ఉన్నాం, అది మంచైనా చెడైనా కూడా మనం ఈ రోజున అధికారం కోల్పోయాం కాబట్టి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ పైన విమర్శలు చేయడం ఒక్కటే పనిగా పెట్టుకుని అందులో మంచి జరుగుతూ ఉందా, చెడు జరుగుతూ ఉందా, అసలు వాస్తవాలు ఏమిటి అనేటువంటి దాంతో పని లేకుండా ప్రతి దాన్ని కూడా విమర్శించటం, పనికి బాలిన వాగుడు వాగుతూ నిత్యం అవతల వాళ్ళ పైన తిట్లు బూతు పురాణాలతోటి పేట్రేగిపోవటం, ఇదే పనిగా పెట్టుకున్నాడు పేర్ని నాని. అందులో భాగంగానే ఇటీవల ఏదైతే గనక కూటమి ప్రభుత్వం మరి దసరా కానుకగా ఆటో డ్రైవర్లందరికీ కూడా ఆటో డ్రైవర్ల సేవలో అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టి వాళ్ళకి ఒక పథకాన్ని ప్రారంభించింది. లాంచ్ చేస్తూ ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి కూడా 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి వేశారు. కారణం ఏమిటి అంటే ఈ రోజున ఆటో కార్మికులు కూడా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళకి కూడా ఆర్థికంగా ప్రభుత్వం నుంచి ఆదుకోవాలి ప్రభుత్వం తరఫున అనేటువంటి ఒక సదాలోచన. ఎందుకంటే ప్రభుత్వం కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని వర్గాలకి దానివల్ల ఎక్కడైనా కూడా కొంత ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉండొచ్చు. ఇటీవల చూస్తే స్త్రీ శక్తి అనేటువంటి పథకాన్ని, ఆ పథకంలో భాగంగా మహిళలకి ఉచిత బస్సు అనేటువంటి ఆ పథకాన్ని ప్రారంభించారు. ఆ పథకం తర్వాత దాని ప్రభావం అనేటువంటిది ఆటో డ్రైవర్ల పైన కూడా కొంత పడింది, వాస్తవమే. ఈ నేపథ్యంలో దానిపైన కూడా కేబినెట్ లో చర్చించినటువంటి సమయంలో ఆటో కార్మికులకు కూడా, ఆటో డ్రైవర్లకు కూడా ప్రభుత్వం బాసటగా ఉండాలి, వాళ్ళకి భరోసా ఇవ్వాలి, వాళ్ళని ఆదుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకు ఒక 15,000 రూపాయలు ఏటా వాళ్ళ అకౌంట్లలోకి వేసి వాళ్ళకి ఆర్థికంగా కొంత భరోసా కల్పించాలి అని చెప్పి ఆటో డ్రైవర్ల సేవలో అని చెప్పి ఒక కార్యక్రమాన్ని అయితే గనక ప్రారంభించారు. ఇక ఆ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి కొన్ని మాటల్ని పట్టుకుని వాటిపైన కూడా పనికి మాలిన వాగుడు వాగేటువంటి ఈ పేర్ని నాని మళ్ళీ పిచ్చి వాగుడుతోటి పేట్రేగిపోయాడు. దానిపైన ఈ రోజున పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. మరి పేర్ని నాని ఏం మాట్లాడారు, ఆయన పైన వస్తున్నటువంటి విమర్శలు ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం.
ఇవాళ వారు చెప్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏంటయ్యా అంటే 2,90,669 మంది ఆటో డ్రైవర్లకి, 2,90,669 మంది ఆటో డ్రైవర్లకి 436 కోట్ల రూపాయలు డబ్బులు వేసేసాం. అసలు ఎంతవరకు ఆటో డ్రైవర్లని గుర్తించి డబ్బులు వేసేటువంటి కార్యక్రమం అది ఎంతవరకు భూప్రపంచం మీద ఎక్కడా లేదు ఇంతవరకు. నేనే తమ్ముళ్ళు, నేనే మొదలుపెట్టా, మొదలు స్పీచ్ చెప్తున్నాడు ఇందాక ఒక గంట క్రితం.
ఇది ఆయన చేసినటువంటి మొదటి విమర్శ. దీనిపైన కూడా పెద్ద ఎత్తున అటు ఆటో కార్మికుల నుంచి, ఆటో సంఘాల నుంచి కూడా వస్తూ ఉన్నాయి కొన్ని విమర్శలు. ఏమిటి అంటే పేర్ని నాని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. అసలు నిజంగా నీ స్థాయి ఏమిటో నీకు గుర్తుందా? ఎందుకంటే వీళ్ళు చెప్పుకునేటువంటి మాట ఏమిటి అంటే ఈ రోజున ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన చేస్తున్నటువంటి పెద్ద ఎత్తున విమర్శలు ఏమిటి అంటే ఏదో 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి వేసేస్తే అది వాళ్ళని మీరు బాక్కొన్నట్టేనా? ఇదేమన్నా మీరు మొదటిసారిగా మీరు మాత్రమే వాళ్ళ ఖాతాల్లోకి డీబీటీ ద్వారా డబ్బులు వేస్తా ఉన్నారా? అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము గడిచిన 5 ఏళ్లు ఇలాగే ఆటో కార్మికులకు వేశాం కదా, మీరు 436 కోట్ల రూపాయలు వాళ్ళకి వేసాము అని చెప్పి పెద్ద గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు, దాంట్లో గొప్పే ఉంది అని చెప్పేసి అని విమర్శిస్తూనే ఇంకా చాలా చెయ్యలేదు మీరు అని చెప్పేసి అని విమర్శలు చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవానికి ఏమిటి, ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎంతమందికి ఇస్తా ఉంది, అలాగే గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎంతమందికి ఇచ్చాడు, ఇక్కడే మనము వ్యత్యాసం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు ఇదే ఆటో డ్రైవర్లకి వాహనమిత్ర పేరుతోటి ఒక్కొక్కళ్ళకి 10,000 రూపాయలు ఖాతాల్లోకి వేశాడు. మొత్తం జగన్మోహన్ రెడ్డి వేసింది కూడా ఎంతమందికి అంటే 2,75,000 మందికి మాత్రమే. దానికి గాను జగన్మోహన్ రెడ్డి ఏటా ఖర్చు పెట్టింది 275 కోట్లు, అంటే ఒక్కొక్క ఆటో డ్రైవర్కి 10,000 మాత్రం వేసి. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం 2,90,669 మందికి, అంటే వాళ్ళకంటే దాదాపు 15-16 వేల మంది ఇంకా అధికంగా ఆటో డ్రైవర్లకి లబ్ధి చేకూరుతా ఉంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి 10,000 వేస్తే ఈ రోజున ఆటో డ్రైవర్లకి 15,000 రూపాయలు ఏటా వాళ్ళకిచ్చి వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి 10,000 వేసినా కూడా ఆటో డ్రైవర్లకి అనేక ఇబ్బందులు. ఎందుకంటే మనం 5 ఏళ్ళు చూసాం, ఆఖరికి పక్కనున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి కూడా అనేక సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రోడ్ల పైన వాళ్ళు చేసినటువంటి విమర్శలు కానీ, వాళ్ళు వేసినటువంటి సెటైర్లు కానీ, అసలు ఆంధ్ర రాష్ట్రంలో 5 ఏళ్ల పాటు రోడ్లు ఎలా ఉన్నాయో అందరికీ తెలుసు. ఇవే ఆటో డ్రైవర్లు ఎలాంటి ఇబ్బందులు పడేవాళ్ళంటే జగన్మోహన్ రెడ్డి ఏడాదికి ఒకసారి 10,000 వేసేవాడు, కానీ ఆ 10,000 వేసిన నెల రోజుల్లోనే వాళ్ళ దగ్గర నుంచి 25,000 వసూళ్లు చేసేవాడు. ఏ రకంగా అంటే 135 రూపాయలు వాళ్ళు కనుక కాకి కోట్ ఉంటుందిగా ఆటో డ్రైవర్లకి, వాళ్ళు ఆ కోట్ వేసుకోకపోతే 135 రూపాయలు వాళ్ళకి ఫైన్ ఉంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి అమాంతం 1000 రూపాయలు చేశాడు. అంతేకాకుండా రాంగ్ రూట్లో వస్తూ ఉంటే 215 రూపాయలు 235 రూపాయలు వాళ్ళకి ఫైన్ ఉండేది, ఆ చలానా పడేది. దాన్ని జగన్మోహన్ రెడ్డి 235 రూపాయల నుంచి 1500 రూపాయలు చేశాడు. అదే సమయంలో ఆ బాలేనటువంటి రోడ్లు, ఆ రోడ్లలో ప్రయాణం ద్వారా ఆటోకి ఎంతో డ్యామేజ్ జరిగేది. ఆ గుంతలు గతుకుల్లోనే ఆ రోడ్లలో వెళ్తూ ఆటోలు రిపేర్లు, వాళ్ళు సహజంగా ఏ 3 నెలలకో లేదంటే కనుక 4 నెలలకో ఒకసారి వాళ్ళు సర్వీసింగ్ చేయించుకోవటం, లేదంటే దానికి ఏవైనా కూడా పార్ట్లు పోతే అవి వేయించుకునేటువంటి పరిస్థితులు ఉంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్లు వాళ్ళకి ప్రతి ఏడాది 10,000 ఇస్తున్నా అని చెప్పినా కూడా వాళ్ళ ఆటో మెయింటెనెన్స్లకే వాటికే దాదాపుగా ఏడాది వచ్చేటప్పటికి 20 నుంచి 25,000 రూపాయలు వాళ్ళు దానికి ఆ రిపేర్ల కోసం పెట్టుకునేటువంటి పరిస్థితులు. కారణం ఏమిటంటే రోడ్లు బాలేవు. రోడ్లు బాగుంటేనే కదా వాళ్ళ ప్రయాణం సాఫీగా సాగేది, ఆటోలు కూడా చెడిపోకుండా ఉండేది. గుంతల్లో గతుకుల్లో వెళ్తా ఉంటే ఏమవుతుంది, ఆటో పార్ట్లన్నీ కూడా పాడైపోతూ ఉంటాయి. ఈ రకమైనటువంటి రోడ్లు అవి కాక చలానాలు, ఫైన్లు అని చెప్పేసి అని వాటన్నిటినీ కూడా విపరీతంగా బాధేసి 5 ఏళ్ల పాటు ఆటో కార్మికులని దోచుకున్నాడు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ల సేవలో అని చెప్పి ఆ పథకాన్ని ప్రారంభించినప్పుడే వాళ్ళకి 15,000 రూపాయలు వేస్తూ మీకు ఏవైతే గనక చలానాలు, ఈ ఫైన్స్ అనేటువంటి భారం ఉందో వాటిని కూడా తగ్గిస్తాం, మీకు ఏవైతే గనక ఫైన్లు పడతా ఉన్నాయో వాటి నుంచి కూడా వాటి భారం మీ మీద లేకుండా ప్రభుత్వం ఆ విధంగా కూడా మిమ్మల్ని ఆదుకుంటుంది. కాకపోతే మీరు ట్రాఫిక్ ఇబ్బందులు పెట్టేలాగానో లేదంటే ఎక్కడ పడితే అక్కడ ఆటోలు ఆపేసుకోవటం ఇలాంటివి చేయబోకండి తమ్ముళ్ళు అని చెప్పి వాళ్ళకి సున్నితంగానే హెచ్చరిస్తూ వాళ్ళని ఆదుకునేటువందుకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుంది అనేటువంటిది కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. కానీ దాన్ని పట్టుకొచ్చి 15,000 రూపాయలు వేసాం, ఇక మీకు పండగే పండగ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు అంటే ఎస్, నిజంగానే గడిచిన 5 ఏళ్లతో పోలిస్తే ఈ రోజున ఆటో కార్మికులు, ఆటో డ్రైవర్లు నిజంగా ఒక పండగలానే ఆ ఆటో డ్రైవర్ల సేవలో అనేటువంటి కార్యక్రమాన్ని, ఆ పథకాన్ని కూడా చూస్తూ ఉన్నారు, దాన్ని స్వీకరిస్తూ ఉన్నారు.
ఇచ్చిందేమో 2,90,669 మందికి 436 కోట్లు ఇచ్చాడంట. ఇచ్చి ఆయన ఓపదంకుడు ఉపన్యాసం మొదలెట్టాడు. ఇక కొట్టో కొట్టో ఇక మామూలుగా కూర్చున్న ఆటో వాళ్ళకి చెవుల్లో రక్తం కారుతున్నాయి. tdp వాళ్ళు మాత్రం కుయ్యి కుయ్యి నేలేస్తున్నారు.
మరి ఇదే సమయంలో పేర్ని నాని గారిని నేరుగా ప్రశ్నిస్తూ ఉన్నారు ఆటో డ్రైవర్లు. జగన్మోహన్ రెడ్డి కూడా బటన్ నొక్కుడు బటన్ నొక్కుడు అని చెప్పేసి అని 10,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చి, ఆ 10,000 రూపాయలు ఇచ్చేందుకు కూడా ఆర్భాటంగా పెద్ద పెద్ద సభలు నిర్వహించుకుని, అది కూడా ఏమిటి, ప్రభుత్వ ఖజానా నుంచి ఆ డబ్బులతోటి సభలు సమావేశాలు నిర్వహించుకుని ఆటో వాళ్ళని అలాగే మహిళల్ని స్కూల్ పిల్లల్ని బలవంతంగా అయినా కూడా లాక్కొచ్చి ఆయన సభల్లో కూర్చోబెట్టి, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినవి కూడా ఊకదంపుడు ఉపన్యాసాలే కదా. ఆ రోజున కూడా అందరి చెవుల్లోంచి రక్తాలే కారినాయి కదా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉంటే అందరి చెవుల్లోంచి రక్తం కారుతుందని మీకు కనిపిస్తే, ఆ రోజున కూడా అంతే కదా, అదే పరిస్థితులు కదా మీరు చేసింది కూడా. అదే కాక ఈ రోజున కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి తేడా ఏమిటి అంటే, ప్రభుత్వం వాళ్ళకి భరోసానిస్తా ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఓట్లు కొనుక్కోవాలి అనేటువంటి ఆ ఒక్క ఆలోచనతోటే 10,000 రూపాయలు వేయటం, 25,000 రూపాయలు ఫైన్ల రూపంలో వాళ్ళ నుంచి గుంజటం. అదనంగా వాళ్ళకు ఉన్నటువంటి బెనిఫిట్ ఏంటయ్యా అంటే గుంతలు గతుకులు ఉన్నటువంటి రోడ్లలో ఆ వాహనాలు పాడైపోయినటువంటి పరిస్థితులు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే వేల కోట్ల రూపాయలు వెచ్చించి రాష్ట్రంలో ఉన్నటువంటి రహదారులు గుంతలన్నీ పూడ్చేసి మరమ్మతులేసి మరమ్మతులు చేయించి ఇంకా కావాల్సిన చోట కొత్త రోడ్లు కూడా వేయించి ఆ ఇబ్బందులు లేకుండా ఆటో డ్రైవర్లు కానీ బస్సులు కానీ ట్రక్కులు కానీ ఏవైనా కూడా రోడ్ల మీద సాఫీగా ప్రయాణం జరిగేటట్లు చేశారు. కానీ ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సింగిల్ రోడ్డు ఉంటే అది ఆంధ్రప్రదేశ్, డబల్ రోడ్డు ఉంటే అది తెలంగాణ అని చెప్పి సెటైర్లు వేశారు పక్క రాష్ట్రం మంత్రులు. మరి జగన్మోహన్ రెడ్డికి సిగ్గు అనిపించలేదు కదా ఆ రోజున, రోడ్లు వేయించాలన్నటువంటి ఆలోచన రాలేదు కదా. ఎక్కడికక్కడ ఇదిగో నేను బటన్ నొక్కాను, ఈ వర్గం వాళ్ళు నాకు ఒక ఓటు బ్యాంకు, ఇదిగో బటన్ నొక్కాను మహిళలు నాకు ఓటు బ్యాంకు, ఇదిగో ఈ బటన్ నొక్కాను ఆ అవ్వాతాతలు నాకు ఒక ఓటు బ్యాంకు, ఓటు బ్యాంక్ రాజకీయాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. కానీ కూటమి ప్రభుత్వం అలా కాదు.
ఈ ఆటో వాళ్ళు మాత్రం ఏడుపోటే తక్కువ, చెవుల్లోంచి రక్తం కూర్చోబెట్టి గంటలు గంటలు ఎరగొట్టేస్తున్నాడు. ఇక నుంచి ఆటో స్టాండ్లు అక్కర్లేదు తమ్ముళ్ళు, ఆటో స్టాండ్లు మీరు అసలు కూర్చో అక్కర్లా, మీరు ఇంటికాడ పడుకోండి, యాప్ పెడతాను, యాప్ పెడితే యాప్ లో మీకు ఫోన్ వస్తుంది, మీరు లేచి గబాన్ చొక్కా వేసుకుని పరిగెత్తుకుని ఆటో వెళ్ళి ఎక్కించుకెళ్ళిపోండి, మీకు బేరాలే బేరాలు, అసలు మీకు అసలు ఖాళీ ఉండే పని లేదు అని చెప్పి మళ్ళీ ఆ మాట కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తాను, రాష్ట్రం మొత్తం మీద కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసేసి ఆటోలు ఎక్కడ బేరం ఉంటే అక్కడికి ఈ ఆటోలను పంపించేస్తాను, ఇదిగో నీకు బేరం ఉంది వెళ్ళిపో, నీ బేరం ఉంది వెళ్ళిపో అని చెప్పని ఓ పంపించేస్తాడని. ఇంకో మాట కూడా మాట్లాడాడు. ఇవాళ ఆటో డ్రైవర్లకి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి, క్యాబ్ డ్రైవర్లకి ఇవాళ పండగే పండగ అన్నాడు. ఈ డైలాగ్ చూస్తే ఆటో వాళ్ళందరికీ ఒక గుడ్ డైలాగ్ గుర్తుకొచ్చింది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆలోచనలో తప్పే ఉంది. ఒకవేళ ఏదైనా కూడా ఒక ప్రభుత్వము, ఒక ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి ఆలోచన, వాళ్ళు చేసినటువంటి ఆలోచన కానీ, వాళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ, వాళ్ళు తీసుకువస్తామంటున్నటువంటి పథకాలు కానీ, లేదా వాళ్ళు ఏమైనా ఇప్పుడు ఈయన చెప్పినటువంటి యాప్ లాంటివి తెస్తే వాటి వల్ల ఎవరికైనా నష్టం ఉంటే ఎస్ దానిపైన విమర్శలు చేయొచ్చు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ప్రతి ఒక్క ఆటో కార్మికుడికి కూడా ఉపయోగపడేటువంటి ఏదైతే గనక సర్కారీ క్యాబ్ యాప్ అనేటువంటి తెస్తా ఉన్నారు. సర్కారే ఒక క్యాబ్ యాప్ అనేటువంటి తెస్తుంది. ఈ రోజున మనం ఉదాహరణకు చూస్తూ ఉన్నాం, ఓలా, ఊబర్, ర్యాపిడో, లేదంటే గనక జొమాటో, స్విగ్గీ. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఇంట్లో ఉన్నాం, అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్ళాలి, చేతిలో వెహికల్ లేదు మనకి, రోడ్డు మీదకి వెళ్ళి ఆటో స్టాండ్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళి ఆటోలు మాట్లాడుకునే పరిస్థితులు లేవు కదా. ఇంట్లో కూర్చుని మన మొబైల్లో ర్యాపిడోలోనో, ఓలాలోనో, ఊబర్లోనో మనకి టూ వీలర్ కావాలంటే బైక్ కావాలంటే బైకు, ఆటో కావాలంటే ఆటో, క్యాబ్ కావాలంటే క్యాబ్, ఏది కావాలంటే అది మనం ఇంట్లో కూర్చుని బుక్ చేస్తున్నాం. అలాగే ఈ ఆటోలు నడిపేవాళ్ళు, బైకులు నడిపేవాళ్ళు ఈ రోజున ఎంతమంది మన కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నారు. అరే ఇవాళ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కూడా పార్ట్ టైం కింద ఓలా, ఊబర్, ర్యాపిడో ఇలాంటి వాటిలో వాళ్ళు చేరి పెట్రోల్ ఖర్చులు కనో ఏదో ఒక దానికి పనికి వస్తుంది కదా అని చెప్పి వాళ్ళకి ఆఫీస్కి వెళ్ళే దారిలో డ్రాప్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్పి ఈ ర్యాపిడోలు, ఊబర్లు, ఓలాలు వాడుతూ ఉన్నారు. అలాగే అది ఎంతో మందికి ఉపయోగపడతా ఉంది. ఇంట్లో కూర్చుంటారు, ఎస్ నిజంగానే వాళ్ళు యాప్ ఆన్ చేసుకుంటారు, వాళ్ళకి ఏదైనా రైడ్ పడింది అంటే వెంటనే షర్ట్ వేసుకుని బయలుదేరతారు. మధ్యాహ్నం అయింది అంటే మనకి వాళ్ళకి ఏంటి బేరాలు రావట్లేదా అని ఆటో స్టాండ్లో కూర్చుని దిగాలుగా ఉండడం కాకుండా ఈ రోజున పరిస్థితులు మారినాయి. ఒకప్పుడు అంటే ఆటో స్టాండ్లోనే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చెట్టు కిందో ఎక్కడో ఆటో షెడ్లు ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఆటోలు పెట్టుకుని కూర్చునేటువంటి పరిస్థితులు. కానీ వాళ్ళు అలా కాదు కదా, ఇంటి దగ్గర కూర్చుంటే కూడా ఓలా, ఊబర్, ర్యాపిడో ఇవన్నీ ప్రత్యక్ష సాక్ష్యాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే వాటి వల్ల ఏమిటి అంటే ఈ ఆటో డ్రైవర్లకి, లేదంటే ఈ క్యాబ్ డ్రైవర్లకి, లేదంటే ఈ టూ వీలర్ నడుపుకునే వాళ్ళకి యాప్ వాళ్ళు అవన్నీ కూడా ప్రైవేట్ సంస్థలు కాబట్టి వాళ్ళు విధించేటువంటి కమిషన్స్ రూపంలోనే కోత పోతా ఉంటుంది. ఉదాహరణకి 100 రూపాయలు ఒక రైడ్కి ఒక ఆటో డ్రైవర్కి వచ్చిందంటే అందులో ప్లాట్ఫామ్ ఫీ అని చెప్పి, అలాగే ఈ యాప్ వాళ్ళ కమిషన్ అని చెప్పి వాళ్ళు దాదాపు 30 నుంచి 40 రూపాయల వరకు ఆ ర్యాపిడో వాళ్ళు, ఊబర్ వాళ్ళు, ఓలా వాళ్ళు, ఆ కంపెనీ వాళ్లే లాగేసుకుంటారు. ఆటో డ్రైవర్కి వచ్చేది ఎంత అంటే 60 రూపాయలు మాత్రమే. కస్టమర్ నుంచి అయితే మాత్రం 100 రూపాయలు వసూలు చేస్తారు, కానీ అందులో 40 రూపాయలు ఆ యాప్ వాడికి, ఆ కంపెనీకి పోతే 60 రూపాయలే ఈ రోజున ఆటో వాడికి మిగులుతుంది. అదే గనక గవర్నమెంట్ ఒక యాప్ తీసుకువచ్చి దాని ద్వారా దానికి ఒక కంట్రోల్ రూమ్, అంటే కంట్రోల్ రూమ్ అంటే అదేం మళ్ళీ వేరేది కాదు. ఈ రోజున కస్టమర్ కేర్ ఎలాగా, ఈ రోజున మీకు రైడ్ సరిగ్గా జరగలేదండి, రైడ్ మధ్యలో ఆటోకి పంచర్ పడింది, వెంటనే ఏం చేస్తాం? కస్టమర్ కేర్కి వెంటనే అందులో నుంచి మనం హెల్ప్ లైన్ కావాలి అని చెప్పి మనం సపోర్ట్ కొడతాం. వాళ్ళు ఏం చేస్తారు, ఏమిటి మీ సమస్య అని తెలుసుకుని వెంటనే దగ్గరలో ఉన్న ఇంకో ఆటోని మీ దగ్గరకు పంపిస్తారు. అది కస్టమర్ కేర్ చేసేటువంటి పని. ఈ రోజున ప్రభుత్వమే ఒక యాప్ని తెస్తాం ఆటో డ్రైవర్ల కోసం, ఒక కంట్రోల్ రూమ్ని పెడతాం, మొత్తం ప్రభుత్వమే దీన్ని రన్ చేస్తుంది, సర్కారీ క్యాబ్ యాప్ అనేటువంటిది తీసుకొస్తామని చెప్పారు. మంచి ఆలోచనే కదా. 5 ఏళ్ల అధికారంలో ఉన్నప్పుడు మీకు చేతగాందే కదా ఈ రోజున ఈ ప్రభుత్వం చేస్తా అంటుంది. అది చేయడం ద్వారా ఆటో డ్రైవర్లకి లేదా మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి వాళ్ళకి కమిషన్ల రూపంలో పోయేది కొంత తగ్గిస్తుంది ప్రభుత్వం. బయట ప్రైవేట్ కంపెనీలు అయితే గనక, ప్రైవేట్ యాప్స్ అయితే గనక వాళ్ళు ఎక్కువ లాగేస్తారు. కానీ ప్రభుత్వం అలా కాకుండా నామమాత్రంగా కమిషన్ పెట్టి, ఎందుకంటే ప్రభుత్వం కూడా యాప్ను డెవలప్ చేయాలి, దాన్ని రన్ చేయాలి, ఎప్పటికప్పుడు దాని సర్వర్లు ఇవి చూసుకోవాలి, ఈ పరిస్థితులు అన్నీ ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం కొంతమేరకు ఏదైతే గనక నామినల్గా వాళ్ళ ఛార్జెస్ పెట్టి ఆటో డ్రైవర్లకి మేలు చేసేటువంటి ఆలోచనే కదా ఈ యాప్ తెస్తామండం, దాంట్లో తప్పే ఉంది. అలాంటి యాప్ వచ్చి నిజంగా కమిషన్లు అనేటువంటిది బయట ప్రైవేట్ కంపెనీలతో పోలిస్తే ప్రభుత్వం నడిపేటువంటి ఈ యాప్ ద్వారా వాళ్ళ కమిషన్లు తగ్గితే రాబడి ఇంకా ఎక్కువ ఉంటుంది కదా. 60 రూపాయలు వచ్చే చోట వాళ్ళకి 80 రూపాయలు 85 రూపాయలు వచ్చిందనుకోండి, ఆనందమే కదా. ఆ యాప్ ద్వారా వాళ్ళకి జరిగే నష్టమేముంది? ఈ రకంగా నేను మీకోసం పని చేస్తాం, ఈ ప్రభుత్వం మీకు ఈ రకంగా భరోసానిస్తుంది, మీకోసం ఒక యాప్ తెస్తాము, కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తాము అని అంటే అది పండగే కదా వాళ్ళకి, పండగ చేసుకోండి కా అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చెప్తే ఈయనకు మరి అందులో ఏమిటో వ్యంగ్యం కనిపిస్తా ఉంది, అందులో ఇంకెందుకో మరి ఈయనకి బాధ కలిగేస్తా ఉంది, అలా ఎలా తెచ్చేస్తారు మీరు అని చెప్పేసి అని వెంటనే అక్కడ కార్యక్రమం అయిపోయినటువంటి గంటలోనే ప్రెస్ మీట్ పెట్టి విషం చిమ్మడం మొదలు పెట్టాడు. అందుకే ఇలాంటి పిచ్చి వాగుడు, ఇలాంటి పనికి మాలిన వాగుడు వాగుతూ పేట్రేగిపోయేటువంటి వ్యక్తుల్ని గనక ఈ ప్రభుత్వం వెంటనే కట్టడి చేయకపోతే, వాళ్ళు చేసేటువంటి మంచిని ప్రచారం చేసుకోకపోగా, ఇలాంటి వాళ్ళని కూడా కంట్రోల్ చేయకపోతే, వాళ్ళు చేసేటువంటి మంచి ప్రజల్లోకి వెళ్ళకపోగా ఇంకా ఇవే వాస్తవాలు, వీళ్ళు మాట్లాడేటువంటి పనికి మాలిన మాటలే నిజం అని చెప్పి ప్రజలు కూడా నమ్మేటువంటి ప్రమాదం పొంచి ఉంది. అది ప్రభుత్వానికి కూడా మంచిది కాదు. ప్రజల కోసం ఇది చేస్తున్నామని చెప్పి చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ పనికి మాలిన వ్యక్తుల్ని కూడా కట్టడి చేయాలి అని చెప్పి ప్రజాస్వామ్యవాదులు, రాజకీయ పరిశీలకులు కూడా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.